ఉద్యమకారుడు, ప్రజా యుద్ధనౌత గారి యొక్క ప్రథమ వర్ధంతి ఈరోజు చాలా ఆయన అభిమానుల మధ్యన గొప్పగా జరుగుతుంది. గద్దర్ను ప్రత్యక్షంగానే కాకుండా పరోక్షంగా కూడా ప్రభావితం చేసినటువంటి వ్యక్తి, అలాగా మమ్మల్ని కూడా ప్రభావితం చేసినటువంటి వ్యక్తి గద్దరన్న. కాబట్టి గద్దరన్న ఈ భూమి ఆకాశాలు ఉన్నంత కాలం ఎక్కడైతే అణిచివేత, ఎక్కడైతే ఆధిపత్యం, ఎక్కడైతే దోపిడీ జరుగుతుందో ఆ దోపిడీకి వ్యతిరేకంగా పాడేటువంటి ప్రతి పాటలో గద్దరన్న ఇలా సజీవంగా ఉంటాడు. గద్దరన్న వేలాది మందిని కళాకారుల్ని తన యొక్క ఒక లెజెండ్ లాగా ప్రజా ఉద్యమ పాట ఎలా ఉండాలని చెప్పేసి దాదాపుగా నలభై నుంచి యాభై సంవత్సరాలుగా ప్రజలకు అంకిత భావంతో పనిచేసినటువంటి గొప్ప యుగకర్త గద్దరన్న గారు. గద్దరన్న అనేటువంటి వ్యక్తి ఆయన నమ్మిన సిద్ధాంతం కోసం ప్రాణాలను కూడా త్యాగం చేస్తూ వెన్నులో బుల్లెట్ ఉన్నా కానీ ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తి. అలాంటి గొప్ప గాయకుడి యొక్క స్ఫూర్తితోటి నేను కూడా ఎన్నో పాటలు రాశాను. ఆయనకి ఇష్టమైనటువంటి పాటలు కూడా నేను రాసేటువంటి పాట ఇష్టమైనటువంటి పాట ఆయన కూడా ఎన్నోసార్లు కూడా పాడాడు, పాడించుకున్నాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ మీద, పూలే మీద, నారాయణ గురు మీద, పెరియార్ రామస్వామి నాయకర్ గారి మీద బహుజనోద్యమాలను ముందుకు తీసుకెళ్లడంలో రాసినటువంటి పాటలైన పాడించుకున్నాడు. ఇలా కొత్త తరానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఓటు సిద్ధాంతంతో కూడా బౌద్ధంతో ముందుకొచ్చాడు. పంచశీల జెండనెత్తుకున్నాడు. ఈ పంచంలో రాజ్యం రావాలని చెప్పాడు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఇలా ఓటు ద్వారానే అధికారంలోకి వస్తారని చెప్పేసి ఇలా రాజ్యాంగాన్ని భుజానెత్తుకొని ఈ దేశంలో ఉన్నటువంటి నిమ్న వర్గాల కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి అంట అంట అంటరాని వారి కోసము, అట్టడుగు వర్గాల కోసం తన జీవితాంతం పోరాటం చేసినటువంటి వ్యక్తి గద్దరన్న. ఆయన కోసం ఒక పాట, వందనాలు వందనాలు జనం పాట గద్దరన్నకు, వేల వేల వందనాలు జంగు పాట గద్దరన్నకు, వందనాలు వందనాలు జనం పాట గద్దరన్నకు, అరే వేల వేల వందనాలు జనం పాట గద్దరన్నకు, నీలిలాలు వందనాలే నీలిలాలు వందనాలే కూలినాలి పేదల్ల వందనాలు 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 జనం పాట గద్దరన్నకు. గుండె గుండెను తట్టి లేపి దండి పోరుకు దారులైనాడు, పొడిసేటి పొద్దులైనాడు, పోరాట గీతమైనాడు, నడిసేటి పోరాటాలకు ఈ నడిసేటి పోరాటాలకు నోటి మీద పాటలైనాడు. వందనాలు వందనాలు జనం పాట గద్దరన్నకు, అరే వేల వేల వందనాలు జంగు పాట గద్దరన్నకు. జోహార్ గద్దరన్న.
గద్దరన్న ఆశయాల్ని కొనసాగి గద్దరన్న ఆశయాల్ని జోహార్ గద్దరన్న, అంబేద్కర్ ఆలోచన విధానాలు. Thank you.